యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము అపోస్తుల చరిత్ర 4వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
యేసు ప్రభు పిలిచిన ప్రథమ శిష్యుడు పేతురు, ఈయనని గురించి మనం ధ్యానించుకుందామండి. అయితే ప్రతి అపోస్తులని గురించి ధ్యానించుకునేటప్పుడు 4 అంశాల్ని మన మనసులో హృదయంలో పెట్టుకొని ఆ విధంగా వాళ్ళని ధ్యానించుకుందాం. ముందు ఎలా పిలిచారు, యేసు ప్రభు ఎలా పిలిచారు, పిలిచిన తర్వాత 3.5 సంవత్సరాలు యేసుతో అనుబంధం, ఎలాంటి అనుబంధాన్ని కలిగి ఉన్నారు, ఆ ద్రాక్షావల్లి తీగల యొక్క అనుబంధం. ఆ తర్వాత యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా సేవ చేశారు అపోస్తుల కార్యాల్లో మనం చూస్తామండి. మరి ఆ తర్వాత వేద సాక్షి మరణం, యేసు ప్రభు అంటారు పరలోకానికి వెళ్తూ అపోస్తుల కార్యాలు 1:8లో, పరిశుద్ధ ఆత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు, అప్పుడు మీరు నాకు సాక్షులుగా ఉంటారు. సాక్షి అంటే యేసు ప్రభు ఉన్నట్లుగా ఆయన జీవించినట్లుగా జీవించడము, ఆయనకి సాక్ష్యం అన్నమాట. ఒక ప్రతిబింబం, ఆ తండ్రి దేవునికి ప్రతిబింబం యేసు ప్రభు అయితే యేసు ప్రభుకి ప్రతిబింబాలు మనం అన్నమాట. ఆయనలాగా ఆయనని పోలి జీవించిన వాళ్ళు. గురువు శిష్యుళ్ళు అంటే గురువు నడిచిన అడుగుజాడల్లో నడిచేవాళ్ళు. అందుకే మీరు ఒకసారి చూడండి, యేసు ప్రభు నడుస్తుంటే వెనకాల వరుసగా నడుస్తారు. ఆ పిక్చర్ ఒకసారి పెట్టాను చూడండి. అంటే ఒక్క అడుగు కుడికి ఎడమకి పోకూడదు అనమాట. యేసు ప్రభులాగే జీవించారు, యేసు ప్రభులాగే మరణించి యేసు ప్రభుకి సాక్షులుగా ఉన్నారండి. అలాంటి వాళ్ళని యేసు ప్రభు శిష్యులు అంటారనమాట. సో ఇప్పుడు మనం పేతురుని చూద్దాము. యేసు ప్రభు మరి మొదటిసారేమో అంద్రియ తీసుకొని వెళ్తాడండి. మొదటిసారి తీసుకొని వెళ్ళినప్పుడు ప్రభు అంటారు, నీ పేరైతే సిమోను, ఇప్పటి నుంచి నీ పేరు కేఫా. అది ధ్యానించుకున్నాం. తర్వాత మత్తయి సువార్త 4వ అధ్యాయంలో చూసాము, వాళ్ళు గలిలియా సరస్సులో చేపలు పడుతూ మరి ఉదయాన్న అలసిపోయి ఉన్నారు, కానీ చేపలు వాళ్ళకేం దొరకలేదన్నమాట. మత్తయి 4లో మనం చూస్తున్నాం 18 నుంచి 20 వరకు. అయితే ఎలా చేపలు పడుతున్నారు, అసలు ఏం జరిగింది అని లూకాలో 5వ అధ్యాయంలో రాయబడి ఉంటుందండి. అందుకే 4 సువార్తల్లో ఏమని రాయబడి ఉంది ఒక పర్టికులర్ సంఘటన చూస్తే 4 బైబిల్స్ దగ్గర పెట్టుకొని చదివితే మనకి అప్పుడు పూర్తిగా అర్థమవుతుందన్నమాట.
ఇప్పుడు మనం లూకా 5కి వచ్చినట్లయితే యేసు ప్రభు మరి అక్కడ గలిలియా సరస్సు తీరాన ఆయన నడుస్తున్నారు, ప్రజలు నెట్టుకుంటూ వచ్చేస్తున్నారు ఆయన బోధన వినడానికి. అప్పుడు ఆయన రెండు పడవల్ని చూశాడు. ఒక పడవ సీమోను పేతురు పడవ. ఆ పడవలో వెళ్ళి కూర్చొని కొంచెం లోతుకు తీసుకెళ్ళంటారు. ఆ పడవల్లో వెళ్ళి కూర్చుంటారు యేసు ప్రభు. ప్రజలు ఒడ్డు మీద కూర్చుంటారనమాట, ఒడ్డున ఇసుక మీద. ప్రభు వాళ్ళకి బోధిస్తారు. ఎందుకు అలా అనుకున్నాను నేను అంటే, లేకపోతే ప్రజలు ఏంటంటే వాక్యం వినకుండా యేసు ప్రభుని తాకాలి, స్వస్థత అయితే చాలు వెళ్ళిపోవాలని అనమాట. అందువల్ల ఆయన ఆ పడవలో కూర్చుంటారు. అప్పుడు సువార్త బోధించిన తర్వాత ఇప్పుడు వీళ్ళు రాత్రంతా చేపలు పట్టారు, ఏం దొరకలేదు కదా. అప్పుడు పేతురుతో చెప్తారనమాట, పడవని ఇంకా కొంచెం లోతుకు తీసుకెళ్ళి మరి చేపల కొరకు వల వేయండి అని. పేతురు అంద్రియా ఇద్దరు ఉంటారండి. అప్పుడు ఇద్దరు వల వేస్తారు, వల చిరిగన్ని చేపలు వస్తాయి. అప్పుడు రాత్రంతా మరి చేపలు పట్టారు. అదే పడవ, అదే నీళ్లు, అదే గలిలయ సరస్సు, మరి అదే వల, ఏం దొరకలేదు. కానీ యేసు ప్రభు పడవలో కూర్చున్న తర్వాత, ఆ పడవలో కూర్చొని సువార్త బోధించిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇదే పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి తేడా అన్నమాట. అక్కడ యేసు ప్రభు లేరు అందులో. వాళ్ళు ఊరికే వాక్యం బోధించి మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, వ్యభిచరించొద్దు, దొంగతనం చేయొద్దు, విశ్రాంతి దినాన్ని పాటించండి, you do it అని. నూతన నిబంధన ఏంటంటే నేనే చేస్తా. యేసు ప్రభు అంటారు, నేను ఉండాలి, నేను లేకపోతే మీరేం చేయలేరు. యోహాను 15లో చెప్తారనమాట, నేను లేకుండా మీరు ఏది చేయలేరు, నేను ద్రాక్షవల్లి, మీరు రెమ్మలు, నేను మీ పాపాల్ని మన్నిస్తాను, నేను మీకు పరిశుద్ధాత్మనిస్తాను, నా ఆత్మ వల్ల మీరు అన్నీ చేస్తారు. యేసు ప్రభు ఉన్నప్పుడు అన్నీ జరుగుతాయండి. అందుకే నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తం చేయగలను. నేను మీకు ఒక మాట చెప్తున్నా, మీరు చేపలు పట్టడానికి వెళ్తారు, లేకపోతే ఏ పనికి వెళ్ళినా మీతో యేసు ప్రభుని తీసుకెళ్ళండి. దేవుని వాక్యం చదువుకొని మీరు వెళ్ళండి, అప్పుడు మీలో ఉన్న క్రీస్తు మీకు జయాన్ని ఇస్తాడనమాట. వాక్యం బైబిల్ చదవకుండా దాన్ని పాటించకుండా మీరు ఏ పనికి వెళ్ళొద్దండి. జాషువా, యెషువా, యెషువా 1:7-8లో మోషే మరణించిన తర్వాత ఆ మోషే ధర్మశాస్త్రం ఫస్ట్ కాపీ అండి. సినాయి పర్వతం మీద దేవుడు మోషేకి బోధించింది, ఆ తర్వాత క్రింద బోధించింది అంటే లేవియకాండం, ఆ తర్వాత సంఖ్యాకాండం ఆ ప్రయాణంలో బోధించింది. కానీ ద్వితీయోపదేశకాండం వరకు అంతా మోషే ధర్మశాస్త్రాన్ని ఒరిజినల్ కాపీ అండి యెహోషువకి ఇస్తాడనమాట మోషే. ఆ ధర్మశాస్త్రంలో చెప్పినవన్నీ నీవు దివారాత్రములు పఠించు, దానిలో చెప్పిన న్యాయమంతా పాటించు, అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు జయం, వేరే మార్గమే లేదండి. మొత్తం బైబిల్లో మీరు అది తీసుకోవాలన్నమాట. మీరు దేవుడు చెప్పినవన్నీ పఠించండి, పాటించండి, మీకు జయం అన్నమాట. ఈ లోకంలో శరీర వాంఛలు, ధనాశ, అవినీతి, చీకటి, పాపం చూడడం, ఇవన్నీ జయించాలంటే మనకి దేవుని యొక్క వాక్యం లోపల ఉండాలన్నమాట. వాక్యంతోనే యేసు ప్రభు సైతాన్ని జయిస్తారు. సరే, ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చేద్దామండి. అప్పుడు ఎప్పుడైతే ఆ చేపలు వల చిరిగినన్ని చేపలు వస్తాయో ప్రక్కన వాళ్ళని కూడా పిలుస్తారు. జెబెదయి కుమారులు యాకోబు, యోహాన్ నలుగురు పట్టి ఆ వలని మరి వాళ్ళు లాగుతారు. అన్ని చేపలున్నా కూడా వల చూడండి మరి పిగిలిపోలేదంట. అప్పుడు ఈ పడవ నిండుతుంది, వాళ్ళ పడవ కూడా నిండుతుంది అనమాట. అమ్మ, అప్పుడు పేతురు అంటారు, నేను పాపాత్ముని, నా నుంచి వెళ్ళిపోండి అని. ఇంకా యేసు ప్రభు పడవ దిగి అలా నడుస్తూ, నీవు భయపడకు, నీవు ఇక నుండి మనుషులను పట్టువాడవై ఉందు అంటూ వెళ్ళిపోతుంటే అన్నిటినీ విడిచిపెట్టి అంద్రియా, పేతురు యేసు ప్రభుని అనుసరిస్తారనమాట. తర్వాత వాళ్ళిద్దరిని కూడా పిలుస్తాడు, యాకోబు, యోహాను, వాళ్ళిద్దరు కూడా యేసు ప్రభుని అనుసరిస్తారండి. అంటే ఇంత ఆశీర్వాదాలు, ఇన్ని చేపలు పడ్డాయి కదా, అబ్బా రోజు మా పడవలో కూర్చొని మీరు సువార్త బోధించండి, రోజు మాకు ఇన్ని చేపలు వస్తాయి, ఇంకా మేము చాలా పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకోవచ్చు అనుకోవచ్చు కదా. ఈ లోక ఆశీర్వాదాలు అన్నీ వచ్చేసాయి యేసు ప్రభు వాళ్ళ పడవలోకి వచ్చిన తర్వాత. మీరు సువార్త పని చేయండి, మత్తయి 6:33, మీరు ముందు దేవుని రాజ్యము ఆయన నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు ఇవ్వబడతాయి. ఎంతసేపు ముత్తంగి వడకంలో కూడా, వడకం అయిపోయిన తర్వాత కానీ ఎవరైనా ప్రార్థన చేస్తే మా పిల్లలకి పెళ్ళి కావాలి, పిల్లలు పుట్టాలి, మేము ఇల్లు కట్టుకోవాలి, ఉద్యోగాలు రావాలి, ఇవే అన్నమాట. నేను చెప్తాను, మీరు దేవుని పని చేయండి అమ్మా, అప్పుడు ఆయన మీ పని చేస్తారు. ఒక 1000 స్తుతులు ఒకరికి పంచండి, ఒక బైబిల్ ఇవ్వండి, దేవుని పుస్తకాలు ఇచ్చి చదువుకోమని చెప్పండి. దేవుని పని మీరు చేయండి, మీ పని ఆయన చేస్తారనమాట. ఈ అన్నీ చూసిన తర్వాత, ఇంత ఐశ్వర్యం చూసిన తర్వాత అన్నీ విడిచిపెట్టి మరి యేసు ప్రభుని అనుసరిస్తాడు. ప్రభు చూపిస్తున్నారు, నేను మీ పడవలో ఉంటే మీకు ఐశ్వర్యం వస్తుంది, కానీ నీకు ఇంకొక పిలుపు ఉంది, నీవు నన్ను వెంబడించు అని. ఇలాగే నీకు ఐశ్వర్యం కావాలా, లేకపోతే అన్నీ విడిచిపెట్టి నేను కావాలా, నేను కావాలా, నేను ఇచ్చే ఐశ్వర్యం కావాలా, నువ్వే కావాలి, నువ్వే నా ఆస్తి అని వచ్చేస్తాడనమాట. ఇది అండి మొదటి శిష్యుడు. సో మనం కూడా అలాగే పేతురులాగా ఉండాలన్నమాట.
ఆ తర్వాత చూడండి యేసుతో అనుబంధము. మీరు 4 సువార్తలు చదవండి. ఇప్పుడు యోహాన్ 6:68 అండి. ఈ మధ్య సండే రీడింగ్లో అదే ఉండింది కదా. యేసు ప్రభు ఏం చెప్తారంటే 6వ అధ్యాయం అంతా చదువుకోండి. ఈ నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము, నా శరీరంను భుజించి నా రక్తమును పానం చేయువాడు మరణంను దాటి జీవంలోనికి ప్రవేశిస్తాడు, నేను అతనికి నిత్య జీవాన్ని ఇస్తాను. నా శరీరాన్ని భుజించండి, నా రక్తం తాగండి అంటే ఏం మాట్లాడుతున్నాడు ఈయన కఠినంగా? నీ మాటలు కఠినమైనవి, ఎవరు వింటారని 5,000 మంది ఉన్నవాళ్ళు అందరూ వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయి చివరికి 12 మంది అపోస్తులు మాత్రమే మిగులుతారనమాట. అప్పుడు యేసు ప్రభు అంటారు వీళ్ళతో, మీరు కూడా వెళ్ళిపోతారా అని 12 మంది మిగిలిన వాళ్ళని చూస్తూ అన్నప్పుడు తన శిష్యులు అనమాట. ఇప్పుడు చూడండి, మనం వాక్యం చెప్తున్నప్పుడు ఎవరైనా వెళ్ళిపోతే మనకి బాధ అనిపిస్తుంది కదండి. అందరూ వెళ్ళిపోయారు, 5,000 మందిలో ఒక 12 మందే మిగిలిపోయారు. మీరు కూడా వెళ్ళిపోతారా? అప్పుడు పేతురు ఏమంటాడో చూడండి. నాకు చాలా ఇష్టం అండి, పేతురు ఎంత ప్రేమిస్తున్నాడు యేసు ప్రభునని. యోహాను 6:68, మేము ఎవరి యొద్దకు వెళ్ళేదము ప్రభువా, నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. మేము నమ్ముతున్నాం ప్రభువా, నీవు దేవుని పవిత్రమైన దేవుని కుమారుడవు, నమ్ముతున్నాం. నిత్య జీవపు మాటలున్నాయి. ఇంకా నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు కనబడట్లేదు యేసయ్యా, ఇంకెవ్వరు కాదు, ఏ ఆస్తి కాదు, ఆ పడవ కాదు, చేపలు కాదు, వలలు కాదు, నా కుటుంబం కాదు, నువ్వే నాకు సర్వం. ఇంకా మనం మత్తయి 14కి వచ్చేద్దామండి. అక్కడ ఇదే అన్నమాట. అక్కడ కూడా 5,000 మందికి ఆహారం పెట్టిన తర్వాత వీళ్ళు అలసిపోతారు. మరి గంపల్లో 12 మంది అందరికీ భోజనం పెడుతున్నారు, రొట్టెలు చేపలు ఇస్తున్నారంటే అలసిపోతారు కదా. అప్పుడు సాయంకాలం అవుతుంది అనమాట. అప్పుడు ప్రభు ఏం చెప్తారంటే, శిష్యులను పడవలో కూర్చోబెట్టి మీరు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, పేతురు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. ఇక్కడ ఇది తాప్గా అనే ప్లేస్ అండి, 5,000 మందికి ఆహారం పెట్టింది, మేము చూసాం కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇంకా ప్రజలు ప్రభు దగ్గరికి వస్తుంటే వాళ్ళతో మాట్లాడుతున్నారు, స్వస్థతలు చేస్తున్నారు, వీళ్ళని పంపించేశారు. ఇంకా ఈ ప్రజలు కూడా వెళ్ళిపోయి ఏకాంతంగా వాళ్ళ నాన్నతో మాట్లాడతారు యేసు ప్రభు. అప్పుడు తండ్రి అని ఉంటాడు, నాన్న నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేనేది చెప్తే నువ్వు అలాగే చేస్తున్నావు, ఏది చేయమంటే తండ్రి అదే చేస్తున్నాడు, అదే మాట్లాడుతున్నాడు అనమాట.
అని ఇద్దరి మధ్య సంభాషణ అయిపోయిన తర్వాత యేసు ప్రభు ఇలా చూస్తే గలిలయ సరస్సులో వాళ్ళు కఫర్నాంకి వెళ్ళలా, పెనుగాలి వీచడం వల్ల పడవ చాలా దూరం వెళ్ళిపోయింది. అప్పుడు వేకువ జామున అంటే 3 గంటలు కావచ్చు, యేసు ప్రభు వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తున్నారండి. వేకువ జామున నడుస్తూ యేసు ప్రభు నీటి మీద నడుస్తూ వాళ్ళ దగ్గరికి వస్తున్నారు. అందుకే 3 గంటలకు లేచి ప్రార్థించండి, ప్రభు మీ దగ్గరకు వస్తారనమాట. అప్పుడు యేసు ప్రభు చూడండి, ఆ గలిలయ సరస్సు మీద మరి తెల్లని వస్త్రాలు వేసుకొని ఉన్నారేమో. వీళ్ళకి ఎంత భయం అంటే ఆ పెనుగాలికి పడవ ఎక్కడికి పోతుందో తెలియదు. ఎంత భయంతో నింపబడ్డారంటే అమ్మో పెనుభూతం అంటారనమాట. ప్రభు ఏమంటారంటే, కాదు, నేనే, నేనే, భయపడకండి, నేనున్నాను కదా. కొండంత దేవుడు మనకు అండగా ఉండగా మనకి ఇంకా ఎందుకు భయం, నేనున్నాను కదా అని యేసు ప్రభు అలా నీటి మీద నడుస్తూ వస్తుంటే 12 మంది ఉన్నారు కదండి పడవలో, కానీ ఒక్కరే మాట్లాడతారు. పేతురు ఏమంటాడంటే, నిజంగా నువ్వే అయితే యేసయ్యా, నిజంగా నువ్వే అయితే నువ్వు ఎట్లా నీటి మీద నడుస్తూ వస్తున్నావో నేను కూడా అలాగే రావాలి, అలా రావడానికి నాకు ఆజ్ఞ ఇమ్ము. వెంటనే దూకొచ్చు కదా, కానీ నాకు ఆజ్ఞ ఇమ్ము ప్రభు, అప్పుడే నేను వస్తాను. ఇక్కడ కూడా ఎంత విధేయత చూడండి. ప్రభు అంటారు, వచ్చేయి పేతురు, వచ్చేయి పేతురు అని. అప్పుడు నీళ్ళలోకి దూకి నీళ్ళ మీద నడుస్తూ జీసస్నే చూస్తున్నాడు అనమాట. ఇంకా ఆయనకి ఎవ్వరు కనబడట్లే, కింద నీళ్లున్నాయి, నీళ్ళ మీద నడుస్తున్నానని. సడన్గా పెనుగాలి వచ్చేస్తుందండి, అంటే సైతాన్ గాలి అన్నమాట. అప్పుడు కాళ్ళ క్రింద నీళ్లు కొంచెం కిందికి పోతున్నాయి, భయపడతాడు, అమ్మో మునిగిపోతున్నా అనమాట. అప్పుడు వెంటనే ప్రభువు రక్షించు అంటాడు. అప్పుడు కూడా మునిగిపోతూ కూడా ప్రభువు వైపే చూస్తాడు. ప్రభు రక్షించు అనగానే యేసు ప్రభు ఎక్కడున్నాడు ప్రక్కకు వచ్చేసి చేయి పట్టుకుంటాడండి. పట్టుకొని అల్ప విశ్వాసి ఎందుకు సందేహించావు అని చెప్పి ఇంకా పేతురుని నడిపించుకొని పడవలోకి వెళ్ళిపోతాడనమాట. చూడండి, ఇక్కడ నాకు ప్రభు ఏం చెప్పారంటే, పేతురు హృదయం ఏంటంటే యేసు ప్రభు ఎలా జీవించాడో అలా ఇమిటేషన్ అనమాట. ఈ లోకంలో ఎవరినండి మీరు ఇమిటేట్ చేస్తున్నారు? వస్త్రధారణ కానీ అన్నీ ఎవరిని ఇమిటేట్ చేస్తున్నారు? సైతాన్ రాజ్యంలో ఉన్న వాళ్ళని కాదు, యేసు ప్రభుని అనుసరించండి. Imitation of Christ by Thomas Kempis, ఆ బుక్ చదవండి. యేసు ప్రభు ఏది చేశాడో అలా చేయాలి అని ఆయన కోరిక. ఆ నీటి మీద నడుస్తున్నప్పుడు కూడా ఆయనకేం కనబడట్లేదు, యేసు ప్రభువే కనబడుతున్నారు. కింద నీళ్లున్నాయి, నీళ్ళలో నడుస్తున్నాను, నేను మునిగిపోతానని. మిగతా వాళ్ళు చూడండి పడవలోంచి రావట్లా, అమ్మో నీటి మీద నడుస్తే మునిగిపోతామని కంఫర్టబుల్గా కూర్చున్నారనమాట. కానీ పేతురు ఒక్కడే బయటకు వచ్చేసాడు. యేసు ప్రభు ఎలా జీవించాడో అలా జీవించాలి, ఎలా మరణించాడో అలా మరణించాలి. అందుకే ఆయనకి యేసు ప్రభు అంత అధికారాన్ని ఇస్తాడండి. పేతురు, ఈ రాతి మీద నా సంఘాన్ని కడతాను, నాలాగా నువ్వు జీవించాలనుకుంటున్నా, ఈ లోకంలో ఎవరిని మీరు అనుసరించొద్దు, you imitate only Jesus. ఆయన ఎలా తండ్రి చిత్తాన్ని చేశాడు శిలువ మరణం వరకు, అలాగే మనం ఉండాలి. నేను ఏది మాట్లాడినా నా నాన్న చెప్పినట్లే నేను చేశాను అంటారు యేసు ప్రభు కడరా భోజన సమయంలో అన్నమాట. మీరు ఎక్కడెక్కడ చూడండి, ఇంకా యేసు ప్రభుకి చాలా అతి సన్నిహితులుగా ఉన్న వాళ్ళలో మరి ముగ్గురండి అతి సన్నిహితులుగా ఉన్నది. అందులో పేతురు చాలా చాలా ముఖ్యమైన వాడు అనమాట. ఎలా తెలుస్తుందంటే, యాయిరు వచ్చేసి నా కుమార్తె మరణించింది, మీ హస్తం ఉంచితే బ్రతుకుతుంది ప్రభా అంటాడు మత్తయి 9:18 అనమాట. అప్పుడు 12 మంది శిష్యులు ఉంటారు. కానీ వాళ్ళ ఇంటి లోపల గదిలో పాప మరణించిన చోట ఎక్కడైతే ఉందో అక్కడికి పేతుర్ని, యాకోబు, యోహాన్ వీళ్ళిద్దరు జెబెదయి కుమారులండి. పేతురు ఈ ముగ్గురినే తీసుకొని వెళ్తాడనమాట. అప్పుడు పాప చేపట్టుకొని తలితాకుం బాలిక లిమ్మనగానే లేస్తుంది. అదే పేతురు హృదయంలో ఉంటుందన్నమాట. దోర్కా మరణించినప్పుడు మనం ధ్యానించుకుందాము, దోర్కా లెమ్ము అంటాడనమాట. తబితా లెమ్ము అనగానే ఆమె లేస్తుంది. అంటే ట్రైనింగ్ ఇస్తున్నాడండి తన స్నేహితులకు, అంటే ట్రైనింగ్ ఇస్తున్నాడండి యేసు ప్రభు తన శిష్యులకు అనమాట. ఆ తర్వాత తాబోరు పర్వతం మీదకి మత్తయి 17 అండి 1 వచనం అనమాట. నేను ఈ 4 సువార్తల్లో ఎక్కువగా నన్ను ప్రభు చదివించింది మత్తయి సువార్త అనమాట. నాకు చాలా ఇష్టం. ఆయన తాబోరు పర్వతం మీదకి వెళ్ళేటప్పుడు 12 మంది శిష్యులు అక్కడి వరకు వస్తారు. మిగిలిన వాళ్ళని అక్కడే ఉంచి వీళ్ళ ముగ్గురినే మళ్ళా పేతురు, యాకోబు, యోహాన్ వీళ్ళిద్దరు చూడండి ఎంత ధన్యత కదా. పైకి తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడ యేసు ప్రభు దివ్య రూపధారణ చెందుతాడు. అంటే ఇప్పటి వరకు ఒక వడ్రంగి కుమారుడు అనుకుంటున్నారు అందరూ, కానీ అక్కడ తన దైవ స్వభావాన్ని చూపిస్తాడనమాట. ప్రకాశిస్తూ ఉంటాడు. పరలోకంలో ఉన్నప్పుడు తండ్రి సింహాసనంలో కుడి ప్రక్కన ఉన్నప్పుడు ఎంత తేజోమయుడు, అదే తేజస్సు అన్నమాట. ఇప్పటి వరకు చూసింది అలా కాదు, మనుష్య కుమారుణ్ణి, ఇక్కడ దేవుని కుమారుణ్ణి. ఆ తర్వాత మోషే ఏలియాలు యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉంటారనమాట. శిలువ మరణాన్ని గురించి వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. మోషే చెప్పుంటాడు, నాకు కూడా ఎన్ని శ్రమలు కానీ దేవుడు శక్తినిచ్చారు. అలాగే ఏలియా కూడా నాకు ఎన్ని శ్రమలు కానీ దేవుడు నాకు బలాన్ని ఇచ్చారు సవాల్ చేయడానికి కార్మెలు కొండ మీద. అలా మాట్లాడుకుంటుంటే పేతురుకి కనబడుతుందన్నమాట. యేసు ప్రభు కూడా ఇప్పుడు ఆ దివ్య రూపధారణ అంటే ఆత్మ సంబంధమైన యేసు ప్రభు అన్నమాట. ఇక్కడ కింద ఉన్నప్పుడు శరీర సంబంధంగా ఉన్నాడు కదండి. మోషే ఏలియాలు కూడా ఆత్మ అన్నమాట. అంటే ఆత్మ కన్నులు తెరవబడ్డాయి, ఆత్మ చెవులు తెరవబడ్డాయి. అప్పుడు ఒక మేఘం వాళ్ళని కమ్ముకుందంట. ఆ మేఘము వాళ్ళని కమ్ముకున్న మేఘంలోంచి వాళ్ళు ఒక స్వరాన్ని విన్నారు. ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనని గురించి నేను ఆనందిస్తున్నాను, ఈయనని మీరు ఆలకించండి, వినండి, నా కుమారుడు చెప్పినది మీరు విధేయించండి. ఇప్పటి వరకు 3.5 సంవత్సరాలండి, ఇది మరణానికి ముందన్నమాట. చాలా ఆదేశాలు ఇచ్చాడు, అవి మీరు ఆలకించండి అని. యేసు ప్రభు యొక్క మహిమను ఆయన చూస్తాడు, తండ్రి స్వరాన్ని వింటాడు. దాని గురించి 2వ పేతురు 1వ అధ్యాయంలో 16 నుంచి 18 వరకు రాస్తాడు. ఆయన తండ్రి దేవుడు ఆయనకి మహిమనిచ్చినప్పుడు మేము కూడా అక్కడ ఉన్నామని రాస్తాడనమాట. తర్వాత గెత్సెమని తోటలో అక్కడ కూడా దానికి ముందు కడరా భోజనం మరి సమయం అయిపోయింది, కానీ అక్కడ కూడా కాళ్ళు కడిగేటప్పుడు యేసు ప్రభు తన కాళ్ళు కడగడము భరించలేక వద్దు ప్రభు అంటాడనమాట. తర్వాత మరి గొర్రెల కాపర్ని కొడతారు, గొర్రెలన్నీ చెల్లా చెదరైపోతాయి అని చెప్పినప్పుడు ఇంకా నేను వెళ్ళే స్థలానికి మీరు రాలేరంటే ఎందుకు రాలేను ప్రభా, ఎందుకంటే యేసు ప్రభు లేకుండా పేతురు ఉండలేడండి. నేను ఎందుకు రాలేను ప్రభా, నేను నీకోసం ప్రాణం ఇస్తాను అని చెప్తాడనమాట. అంత ప్రేమిస్తున్నాడు యేసు ప్రభుని. ఆ తర్వాత గెత్సెమనే తోటలోనికి కడరా భోజనం తర్వాత అందరూ వెళ్తారండి. ఆ భోజన సమయంలో ఒక్క యూదా ఇస్కారియోతు వెళ్ళిపోతాడు రాత్రిలో. ఇంకా 11 మంది గెత్సెమనే తోటకి వెళ్తారు. అది కూడా చూశాను కాబట్టి చెప్తున్నాను. తోటకి గేట్ లాగా ఉంటుంది కదా, మిగతా 8 మందిని అక్కడ ఉంచేసి పేతురు, యాకోబు, యోహాన్ ముగ్గురిని మాత్రమే ఆ గెత్సెమనే తోటలోనికి తీసుకెళ్ళి ఏమంటాడంటే, పేతురు నా హృదయము మరణ వేదన, నా ఆత్మ మరణ వేదన పొందుతుంది పేతురు, నాతో కలిసి ప్రార్థన చెయ్యండి అని ముగ్గురికి చెప్పి యేసు ప్రభు కొంత దూరం వెళ్ళి ప్రార్థిస్తాడండి. తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్ర నా నుంచి తొలగించు, కానీ నా చిత్తం కాదు నీ చిత్తమే. అలా ప్రార్థించి వెళ్ళి చూసేసరికి వీళ్ళు నిద్రపోయి ఉంటారండి. అయినా కూడా పేతురుని యేసుప్రభు విడిచిపెట్టలేదండి. ఆ తర్వాత యేసుప్రభుని బంధించడానికి వస్తాడు కదా యూదా ఇస్కరియోతు రోమా సైనికులతో. ఎంత ప్రేమ అంటే యేసుప్రభుని ముద్దు పెట్టుకొని వాళ్ళు రోమా సైనికులు యేసుప్రభుని కొడుతుంటే కొరడాలతో ఆ ప్రధాన అర్చకుని చెవి, మాల్కుస్ చెవి తెగ నరుకుతాడు. అంటే అంత ప్రేమ అన్నమాట.
ఆ తర్వాత కూడా మరి 3 సార్లు బొంకినా కూడా యేసు ప్రభుని బంధించి తీసుకొని వెళ్ళినప్పుడు యేసు ప్రభుతో పాటే ఉంటాడండి బయట అన్నమాట. ఆ కైఫా ఇంటి క్రింద చెరసాల్లో రాత్రంతా పెట్టి ఆయనను కొడతారు, కానీ బయట ఉంటాడు. ఆ బలహీనతలో అబద్ధం ఆడినా కూడా యేసు ప్రభుని మళ్ళా 3 గంటలకి క్రింద నుంచి, ఆ క్రింద అనమాట, కైఫా ఇంటి క్రింద ఆయనని రాత్రంతా కొరడాలతో కొడతారు. ఆ స్థలము ఇంకా ఎర్రగా ఉంటుంది, నేను చూశాను. బయటికి తీసుకొని వచ్చినప్పుడు ఇలా పైకి అప్పుడే కోడి 3 సార్లు కూస్తుంది. పేతురు కూడా అసలు ఆయన ఎవరు తెలిస్తే నాకు తెలియనే తెలీదు ఒట్టు అని మూడోసారి బొంకుతున్నప్పుడు కోడి కూస్తుంది. యేసు ప్రభు అలా పేతురు ముందు ఉంటాడు. అక్కడ కోడి కుయ్యడము, పేతురు ఇలా తలెత్తేసరికి ఇలా రక్తసిక్తమైన యేసుని చూడడము, ఇంకా ఆయన వెక్కి వెక్కి ఏడుస్తాడంటండి. వెక్కి వెక్కి ఏడుస్తే పేతురు ఆ కన్నీళ్ళు ఇలా చెంపల మీద జారి గుంటలు పడ్డాయంట. ఆయన కళ్ళు కూడా ఎర్రగా ఉంటాయంట. యేసు ప్రభు పునరుత్థానుడై పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా ప్రతిరోజు కోడి కుయ్యగానే యేసు ప్రభు రక్తసిక్తమైన యేసు ప్రభు తన ముందు ఉన్నట్లు కనబడతాడంటండి. అలా ప్రభుని ముందు పెట్టుకొని, ఆ రక్తసిక్తమైన యేసు ప్రభుని ముందు పెట్టుకొని ఆయన అక్కడ యెరూషలేంలో నుంచి సువార్త బోధించి రోమ్కి వెళ్ళి రోమ్లో ప్రభు కొరకు శిలువ మరణాన్ని పొందుతాడు. ఆయన సేవ మనం తర్వాత ధ్యానించుకుందాము. ముగించే ముందు ఒక్కసారి ముఖ్య అంశాలు నేను మీ కొరకు చదువుతాను. అపోస్తుల చరిత్ర 4వ భాగం. పేతురు ప్రథమ శిష్యుడు. ప్రతి అపోస్తులని జీవితంలో 4 విషయాలను తెలుసుకుందామండి. యేసు ఎలా పిలిచాడు, యేసు పిలుపు, యేసుతో అనుబంధం, సువార్త సేవ లేదా పరిచర్య, వేదసాక్షి మరణం. పేతురునకు పిలుపు, భయపడవలదు, ఇక నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందు. యేసుతో అనుబంధం. ప్రభు, మేము ఎవరి యొద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. నీటిపై నడక, పేతురుకు ప్రధానాధిపత్యం, క్షమాపణను గూర్చిన ప్రశ్న, యుగాంతపు సూచనలు గూర్చిన ప్రశ్న. యేసునకు అతి సన్నిహితులుగా నుండిన ముగ్గురులో పేతురు ముఖ్యుడు. యాయిరు కుమార్తెను బ్రతికించు సమయంలో, దివ్యరూపధారణ సమయంలో, గెత్సెమనే తోటలో ప్రార్థనా సమయంలో పేతురు యేసుతో ఉంటాడు. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగునుగాక. యేసయ్యా, మీరైతే అందరి శిష్యులని కూడా సమంగా ప్రేమించారు, కానీ మీ కొరకు ప్రాణం ఇవ్వాలి, అని అందరికంటే ఎక్కువగా పేతురు మిమ్మల్ని ప్రేమించాడు ప్రభా. అలా మేం కూడా పేతురులాగా మిమ్మల్ని ప్రేమించాలి. నా కొరకు ప్రాణత్యాగం చేసిన నా క్రీస్తు కొరకు నేను జీవిస్తాను అంటాడు పౌలు. అలాగే పేతురు కూడా జీవించాడు, అపోస్తులు అందరూ జీవించారు, ఒక్క యూదా ఇస్కారియే తప్ప. మా కొరకు ప్రాణత్యాగం చేసిన మీ కొరకు మేము మీకు సాక్షులుగా మీ నీతికి, పరిశుద్ధతకు, ప్రేమకు, కరుణకు సాక్షులుగా జీవించే కృప మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పేతురు ఎలా ప్రేమించాడో యేసు ప్రభుని, అలా మనం కూడా ప్రేమించే కృపని, పరిశుద్ధ ఆత్మ శక్తిని, అభిషేకాన్ని దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you. Have a blessed day.